హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో 11.5 గ్రామ్స్ నుంచి 33 గ్రామ్స్ వరకు ఉన్నటువంటి very light weight and traditional necklace కలెక్షన్స్ని CMR legacy of jewellery కూకట్పల్లిలోని pillar number 771 branch నుండి షేర్ చేస్తూ ఉన్నానండి. ప్రెజెంట్ ఆఫర్ కూడా రన్ అవుతుంది. 2% టు 12% లోపలే వేస్టేజెస్ ఉన్నాయండి. లేట్ చేయకుండా డిజైన్స్ అన్నీ కూడా క్లియర్గా చూసేద్దాము.
Kotha bangaru lokam.
So first model చూస్తూ ఉన్నామండి. ఈ డిజైన్ మనకు పికాక్ ప్యాటర్న్లో వస్తుందండి. అండ్ లాకెట్లో కూడా ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. వితౌట్ గాడ్ మోటివ్స్ కొంచెం హెవీ లుక్లో డిజైన్ చేసినటువంటి నెక్లెస్ రూబీ ఎమరల్డ్స్ కాంబినేషన్లో హైలైట్ అవుతుందండి. వెయిట్ కూడా 33.305 గ్రామ్స్ ఉంది. మీకు ఏ డిజైన్ నచ్చినా కూడా జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే క్లియర్గా ప్రైస్ ఎస్టిమేషన్ అనేది మీకు తెలియజేస్తారండి. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీతో పాటు వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఇన్ కేస్ స్టోర్ విజిట్ చేయలేము అనుకుంటే వీడియో కాల్ త్రూ స్టోర్ నుండి ఏ కైండ్ ఆఫ్ gold jewellery collections అయినా కూడా మీరు విజిట్ అయితే చేయొచ్చండి. అండ్ ఇవే కాదండి, స్టోర్ విజిట్ చేస్తే చాలా కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయండి. నెక్లెసెస్లో అయినా హారాల్లో అయినా, ఈవెన్ జుమ్కా కలెక్షన్స్ అయినా, చాంద్బాలీస్, డైలీవేర్ ఇయర్ రింగ్స్, ఇలా మనకు 916 గోల్డ్లో ఉండేటువంటి ఎవ్రీ జ్యువెలరీ కూడా మనకు స్టోర్లో అవైలబుల్ ఉంటుంది. CMR legacy of jewellery కూకట్పల్లిలోని pillar number 771 branch అండి. ఈ డిజైన్ చూడండి, సింపుల్గా వచ్చేసింది. 15.1 grams of gold weight ఉంది. ఈ కలెక్షన్ అన్నింటికీ కూడా బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. బ్యాక్ చైన్స్లో మోడల్స్ సపరేట్గా అవైలబుల్ ఉంటాయి. అలాగే మరొక బ్యూటిఫుల్ నెక్లెస్ చూస్తూ ఉన్నాము. ట్రెడిషనల్ లుక్లో టోటల్ అమ్మవారితో డిజైన్ చేసిన మోడల్ అండి. అండ్ మువ్వల డ్రాప్స్ వచ్చాయి. 14.93 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. అలాగే one more design 13.7 grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో పికాక్ ప్యాటర్న్లో వచ్చినటువంటి నెక్ సెట్ అన్నమాట. ఇది కూడా మనకు వితౌట్ గాడ్ మోటివ్స్ ఉంటుందండి. అలాగే మరొక డిజైన్ని చూసేద్దాము. కొంచెం గ్రాండ్ లుక్లో డిజైన్ చేసినటువంటి నెక్లెస్ చూస్తూ ఉన్నాము. మిడిల్లో కూడా లక్ష్మీదేవిని హైలైట్ చేశారండి. పికాక్ మోటివ్స్తో పాటు రూబీ, ఎమరల్డ్స్ అలాగే బీడ్స్ అండ్ పర్ల్స్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి 21.651 గ్రామ్స్ ఉందండి. అదేవిధంగా ఇలాంటి మరెన్నో గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్స్ని మన ఛానల్ నుండి మిస్ కాకుండా విజిట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను పెట్టేటువంటి all type of gold jewellery కలెక్షన్స్ని మీరు మిస్ కాకుండా విజిట్ చేయొచ్చండి. అండ్ మన Kotha bangaru lokam అఫీషియల్ Instagram పేజ్లో కూడా ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్, రెగ్యులర్ అప్డేట్స్ అనేది ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో చేయండి.
అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ 20.325 గ్రామ్స్ ఉందండి. అలాగే లాంగ్ టర్మ్ ప్లాన్ ఉండి గోల్డ్లో ఇన్వెస్ట్ చేసేటువంటి ఇంట్రెస్ట్ ఉంటే కనుక సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో 3 types of long term plans అయితే అవైలబుల్ ఉంటాయండి. Monthly savings plan, old gold exchange plan and fixed deposit plan లాంటి లాంగ్ టర్మ్ ప్లాన్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. ఇది మనకు 19.745 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్లో ఉందండి. హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేసి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని తీసుకోండి. మీరు స్క్రీన్ షాట్ కనుక క్యారీ చేసినట్లయితే చక్కగా ఈజీగా మీకు ఆ పర్టికులర్ ఐటమ్ని ఫస్ట్ చూపిస్తారండి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ 11.462 గ్రామ్స్ ఉందండి. లైట్ వెయిట్లో ఎంత మంచి లుక్ ఉందో చూడండి. అండ్ 13.675 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో లక్ష్మీదేవి అండ్ పికాక్ కాంబినేషన్లో వన్ మోర్ నెక్లెస్ అండి. నెల్లూరు వర్క్లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ నెక్లెస్ కలెక్షన్ అంతా కూడా లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపీరెన్స్తో చాలా బాగున్నాయండి. సో మీకు ఏ డిజైన్ నచ్చినా కూడా జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. ఈ నెంబర్కు షేర్ చేస్తే క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ అనేది తెలియజేస్తారు. అండ్ టోటల్ ట్రెడిషనల్లీ అమ్మవారితో డిజైన్ చేసిన నెక్లెస్ 14.155 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్లో ఉందండి. అలాగే ఇది వన్ మోర్ ప్యాటర్న్ మువ్వల డ్రాప్స్తో వచ్చేసిందండి. అండ్ లాకెట్లో కూడా మ్యాంగో ఫినిషింగ్ వచ్చింది. అండ్ నెక్ సెట్ అంతా కూడా టోటల్ పికాక్ మోటివ్స్తో డిజైన్ చేశారు. సీజెడ్స్తో పాటు రూబీ స్టోన్ ఇంక్లూడ్ అయిందండి. వెయిట్ వచ్చేప్పటికి 14.65 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. ఇది కూడా ట్రెడిషనల్ లుక్లో టోటల్ అమ్మవారితో వస్తుందండి. లక్ష్మీదేవితో డిజైన్ చేసిన beautiful neck set 13.95 grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. బీడ్స్, పర్ల్స్, సీజెడ్స్, రూబీ, ఎమరల్డ్స్ అయితే వచ్చేసాయండి. అలాగే నెక్స్ట్ మోడల్ని చూసేద్దాము. సో ఇది మ్యాంగో ఫినిషింగ్లో డిజైన్ చేసిన నెక్లెస్ అన్నమాట. సెమీ యాంటిక్లో వచ్చిందండి. మిడిల్లో అమ్మవారిని హైలైట్ చేశారు. అండ్ పైన చిన్న స్టోన్ ప్యాటర్న్లో ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. అండ్ టోటల్ మువ్వల డ్రాప్స్ వచ్చాయండి. 20.235 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. మ్యాంగో ఫినిషింగ్లో వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. లైట్ వెయిట్లోనే యూ షేప్లో డిజైన్ చేశారు. ఇవన్నీ కూడా వేర్ చేసినా కూడా చాలా నిండుగా ఉంటాయండి. ఈ డిజైన్ వెయిట్ 14.615 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అదేవిధంగా కాసు నెక్లెస్లో ట్రెండీ లుక్లో వచ్చినటువంటి బ్యూటిఫుల్ మోడల్ చూస్తూ ఉన్నామండి. పోటా స్టోన్స్తో హైలైట్ చేశారు. రెగ్యులర్ కాసు స్టైల్ కాకుండా కొంచెం యూనిక్గా లాకెట్ని అటాచ్ చేస్తూనే యాంటిక్ పాలిష్లో డిజైన్ చేయడంతో మంచి లుక్ అనేది ఎలివేట్ అయిందండి.
అలాగే మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూస్తూ ఉన్నాము. టోటల్గా లక్ష్మీదేవితో వస్తుంది. స్టోన్స్ తక్కువగా కావాలి అనుకునే వాళ్ళు ఈ విధమైనటువంటి డిజైన్స్కి వెళ్ళిపోవచ్చు. పోటా స్టోన్తో సింపుల్గా హైలైట్ చేశారండి. 13.236 గ్రామ్స్ ఉంది gold weight. And next model అండి. ఇది కూడా టోటల్గా లక్ష్మీదేవితో వస్తుంది. రూబీ స్టోన్స్ అలాగే మువ్వల డ్రాప్స్ అయితే హైలైట్ అయ్యాయండి. చిన్న చిన్న గ్రీన్ స్టోన్స్ని ఇంక్లూడ్ చేశారు. డీటెయిలింగ్ చాలా బాగుందండి. 13.225 grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. అండ్ ఇది మరొక మోడల్ అన్నమాట. నెల్లూరు వర్క్లో వచ్చేసిందండి. లక్ష్మీదేవి పికాక్ మోటివ్స్తో వస్తుంది. రూబీ స్టోన్స్తో చిన్న ఫ్లవర్ డిజైన్ కూడా ఇచ్చారండి. మువ్వల డ్రాప్స్ వచ్చాయి. 14.005 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. ఈ కలెక్షన్ అన్నింటికీ కూడా బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. బ్యాక్ చైన్స్లో మోడల్స్ సపరేట్గా అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ డిజైన్ అండి. ఇది కూడా మనకు సింపుల్గా పోటా స్టోన్స్తో హైలైట్ అవుతుంది. ఫ్లవర్ డిజైన్, అమ్మవారు అండ్ హార్ట్ షేప్ డిజైన్తో ఈ మోడల్ హైలైట్ అయిందండి. 12.918 grams of gold weight ఉంది. అదేవిధంగా మరొక డిజైన్ అండి. ఈ మోడల్ చూసుకున్నట్లయితే లక్ష్మీదేవితో పాటు మ్యాంగో ఫినిషింగ్లోనే పికాక్ మోటివ్స్ అయితే ఇంక్లూడ్ చేశారు. సైడ్ కూడా ఆనెక్స్ స్టోన్స్ వచ్చాయండి. అండ్ పోటా స్టోన్స్తో పాటు మువ్వల డ్రాప్స్ ఇచ్చారు. ఈ డిజైన్ నెట్ వెయిట్ వచ్చేసి 22.2 గ్రామ్స్గా అవైలబుల్ ఉంది. నెక్స్ట్ 2 లైన్ నెక్ సెట్ చూస్తూ ఉన్నామండి. చాలా గ్రాండ్ అపీరెన్స్ అనేది ఉంటుంది. చాలా బాగుందండి డిజైన్ అయితే. టోటల్ మనకి ఈ విధంగా మువ్వలైతే వచ్చాయి. పైన కూడా ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ అవుతుందండి లాకెట్లో. 31.698 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. సైడ్ బ్రోచెస్ స్టోన్ మోడల్లో వచ్చాయి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్, లక్ష్మీదేవితో డిజైన్ చేసినటువంటి ట్రెడిషనల్ నెక్లెస్ అండి. మువ్వల డ్రాప్స్ ఇచ్చారు. సైడ్ బ్రోచెస్ స్టోన్ ప్యాటర్న్లో ఇచ్చారండి రూబీ స్టోన్స్తో. వెయిట్ కూడా 16.705 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. CMR legacy of jewellery కూకట్పల్లిలోని pillar number 771 దగ్గర ఈ స్టోర్ అయితే అవైలబుల్ ఉంటుందండి. సో హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే కనుక డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వండి. యాంటిక్ నక్షి స్టోన్ ప్యాటర్న్తో పాటు ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో కూడా చాలా రకాల డిజైన్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. ఈ మోడల్ వచ్చేసి 14.105 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో లక్ష్మీదేవి అలాగే కెంపులు పచ్చలతో పాటు మువ్వల డ్రాప్స్ కాంబినేషన్లో డిజైన్ చేశారండి. అండ్ నెక్స్ట్ మోడల్ని చూసేద్దాము.
ఈ డిజైన్‌లో లక్ష్మీదేవితో పాటు లాకెట్‌లో మ్యాంగో ఫినిషింగ్ వచ్చేసింది. మువ్వల డ్రాప్స్ ఇచ్చారండి. ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి 13.79 గ్రామ్స్ ఉందండి. ప్రతి ఒక్క డిజైన్‌కి కూడా బ్యాక్ థ్రెడ్ వస్తుంది. బ్యాక్ చైన్స్ 3 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయి ఉంటాయండి. మన రిక్వైర్మెంట్‌కి తగినట్లుగా తీసుకోవచ్చు. అండ్ వన్ మోర్ నెక్లెస్ అనమాట. ఇది కూడా మనకు సైడ్ బ్రోచెస్ ఫ్లవర్ ప్యాటర్న్‌లో ఇచ్చారు. పీకాక్ డిజైన్‌తో ఎలివేట్ అవుతూ వచ్చేసింది. లాకెట్‌లో కూడా మ్యాంగో ఫినిషింగ్ ఫ్లవర్ డిజైన్‌తో పాటు చిన్న లక్ష్మీదేవిని ఇచ్చారు. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.